Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను. వియ్యాల వారి ఇంటి దగ్గర నుంచి, ఊరి నుంచి మాకు ఎవ్రీ సంక్రాంతికి ఇలాగా పార్సిల్ పంపిస్తూ ఉంటారన్నమాట. అద్భుతంగా వండుతారు వాళ్ళు, చాలా బాగా వండుతారు. ఇవి ఇప్పడానికి నేను సీజరు కత్తి పట్టుకొచ్చానన్నమాట. కోస్తాను, కోసి ఓపెన్ చేస్తాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. చాలా అద్భుతంగా చేస్తారు వాళ్ళు పిండి వంటలు. ఎప్పుడు సంవత్సరం సంవత్సరం సంక్రాంతికి ఇలాగే మాకు పార్సిల్ వస్తూ ఉంటుంది అన్నమాట. మీతో కూడా షేర్ చేసుకుందామని లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేసుకున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా మీ తోటి షేర్ చేసుకుని చూపెడదామని ఓపెన్ చేశాను. ఓపెన్ చేసేసి తీస్తున్నాను చూడండి, ఏమేమి పెట్టారో కూడా చూద్దాం. పైది ఏమిటో గెస్ చేయండి మీరు. మీరు గెస్ చేయగలరా? నేను గెస్ చేశా. బూందీ అచ్చు, బూందీ అచ్చు కనిపిస్తోందా? బూందీ అచ్చు చూపెడతాను, ఓపెన్ చేస్తాను. అరిసెలు అర్థమైపోయింది, డబ్బాలో పెట్టినప్పుడే అర్థమైపోయింది. శుభ్రంగా నొక్కారు. నొక్కిన అరిసెలు ఇలాగ అప్పడం కింద అవుతాయి అన్నమాట. నేను అయితే నొక్కను, పొంగి ఉంటాయి. ఇవి అరిసెలే, అవి అరిసెలే. అవి నొక్కకుండా నేను చేస్తాను. మా వియ్యపురాలు ఇలా నొక్కుతారన్నమాట. రిబ్బన్ పకోడీలు బియ్యపు పిండితోటి వెన్నపూస వేసి చేస్తారు రిబ్బన్ పకోడీలు. చాలా బాగా వండుతారు, అద్భుతంగా ఉంటాయి. ఇంకొకటి నాకు ఇష్టమైన సపోటాలు, పాల సపోటా ఎంత బాగుంటుందో. ప్రాణం లెగిసి వచ్చింది సపోటా చూసేటోడికి. నేను రాజమండ్రిలో తినేదాన్ని బాగా ఎక్కువగా సపోటాలు. అలా చెట్టి నాలుగు నిమ్మకాయలు వేశారు అందులో ప్రేమతోటి. మా మనవరాలకి చికెన్ ఆవకాయ, మా మనవరాలకి ఇష్టమని చికెన్ ఆవకాయ. మీకు ఇందులో ఏ వస్తువు నచ్చిందో కామెంట్ రూపంలో. నూకలు, I love నూకలు. నూకలను వండుకుని ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే అద్భుత అంటారు, అంత బాగుంటుంది. మేము వారానికి ఒక రోజైనా నూకలను వండుకుంటాం ఇంట్లో. ఇంకా మీ ఇంట్లో ఎంతమంది నూకలను వండుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి బూందీ అచ్చు పైకి తీస్తున్నాను, కాగితాలు అవి తీసేసి డబ్బాలో పెట్టుకుందాం సంక్రాంతికి. సంక్రాంతి అంటే మిఠాయి అచ్చు, అరిసెలు, పోకండలు ఇవే. చాలా బాగా చేస్తారు వాళ్ళు. నేను కూడా చేసింది పెట్టాను, మన ఛానల్లో ఉంది బూందీ అచ్చు. కావాలంటే ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ, అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అయితే మైసూర్ పాక్ కోసినట్టు కోస్తారన్నమాట. ఓపెన్ చేద్దాం ఉండండి, ఓపెన్ చేసి మీకు చూపెడతాను. బూందీ అచ్చు అద్భుతంగా ఉంటుంది. అరిసెలు అయితే శుభ్రంగా వాళ్ళు ఆయిల్ తీసేస్తారన్నమాట. నేనైతే ఆయిల్ తీయను. మాదో రకం టేస్టు, వాళ్ళదో ఒక రకం టేస్టు. ట్రై చేయండి. రెండు రకాలుగా కూడా వండుకోవచ్చు, ఎలా వండుకున్నా బాగుంటుంది బూందీ అచ్చు. మీకు నచ్చితే కనుక ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి. Thank you. ఇట్లు నేను మీ Maddukuri, మీ nanamma. Thank you.